Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో టీఎస్డిఎస్సిలో వచ్చే Telugu content and methodology important practice bits ఇప్పుడు తెలుసుకుందాం. Telugu content and methods paper one. వ్యవహారిక భాషను పత్రికల్లో ప్రవేశపెట్టిన వ్యక్తి తాపీ ధర్మారావు. తెలుగు భాషలో ప్రస్తుతం ఉన్న అచ్చుల సంఖ్య పన్నెండు. స్వరాలు అంటే అచ్చులు, వ్యంజనాలు అంటే హల్లులు. క్రింది వానిలో హ్రస్వం కానిది ఏది? ఐ. పరుషాలు అంటే కచట తప. నా మా అనే అక్షరాలను వ్యాకరణంలో ఏమంటారు? అనునాసికాలు. ధృతం అంటే నకారం. వత్తున్ వచ్చదన్ అనే ధృత ప్రకృతికములు ఉత్తమ పురుష ఏకవచనాలు. కళలు అనగా ధృత ప్రకృతికములు. కళల చివర ఏ అక్షరం ఉండదు? ము. ప్రసన్నులయ్యేడున్ అనే ధృత ప్రకృతికము ఏ పదము? ఆశీర్వార్థకం. కొట్టుచున్ అనే ధృత ప్రకృతిక పదం శత్రర్థకం. క్రింది వాటిలో అస్మదర్థక ధృత ప్రకృతికము ఏది? చేసినన్. అవ్యయ ధృత ప్రకృతికము ఏది? వలెన్. క్రియాపదానికి తర్వాత అనే ప్రత్యయం చేర్చగా ఏర్పడిన రూపం అనంతార్యర్థం. కానీ అనే ప్రత్యయం ఏ అవ్యయానికి సంబంధించినది? వికల్పబోధక. మా అమ్మ కదు అనే వాక్యం ఏ అవ్యయాన్ని తెలుపుతుంది? ప్రాధేయ. వర్ధమాన కాలాన్ని తెలుపుతూ టు అనే ప్రత్యయాలు చివరగల క్రియారూపం శత్రర్థకం. అవ్యయాలు ఎన్ని? అవ్యయాలు ఎన్ని? అవ్యయాలు రెండు. భూతకాలాన్ని తెలిపే అసమాపక క్రియ క్త్వార్థం. కర్మను కోరని క్రియాపదాలను ఏమంటారు? అకర్మక క్రియ. అన్ని కాలాలయందు వర్తించే క్రియలు తద్ధర్మాత్మక క్రియలు. చక్కని అనే పదం ఏ విశేషణం? గుణవాచక విశేషణం. అన్ని, ఇన్ని, ఇక్కడ, అక్కడ మొదలైన పదాలు ఏ సర్వనామాలు? నిర్దేశాత్మక సర్వనామాలు. క్రింది వాటిలో అనిరిష్టార్థక సర్వనామాలు కానివి ఏవి? ఒకప్పుడు.
పేపర్ టూ తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన కవి పాల్కురికి సోమనాథుడు. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగును. సంధి. ఏకాదేశం అంటే రెండు వర్ణాలు తొలగించి మరో వర్ణం చేరడం. క్రింది వాటిలో సంస్కృత సంధి ఏది? విసర్గ సంధి. క్రింది వానిలో సవర్ణాలను సూచించేది ఏది? ఆ వర్ణానికి అవర్ణము, ఈ వర్ణానికి ఇవర్ణము, ఊ వర్ణానికి ఉవర్ణము. స్థానకరణ ప్రయత్నాలలో ఉత్పత్తియగు అక్షరాలను ఏమంటారు? సవర్ణాలు. త్రిసహ లోని సంధి ఏది? సవర్ణ దీర్ఘ సంధి. దేను ప్లస్ ఊధస్యం is equal దేనూదస్యం. ఆ ప్లస్ రు కలిపితే ఏర్పడే సంధి గుణసంధి. ఏ ఓ అర్లు అనేవి గుణములు. గుణసంధిలో మొదటి పదాంతమందు ఏ అచ్చు ఉండాలి? ఆ. ధారేషణం విడదీయండి. ధారా ప్లస్ ఇసణం. క్రింది వానిలో గుణసంధి కానిది భానూదయం. అకారానికి ఏది పరమైతే వృద్ధి సంధి అవుతుంది? ఏ ఐ ఓలు. వృద్ధి సంధిలో రెండు పదాలు ఏ పదాలు కావాలి? సంస్కృత పదాలు కావాలి.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.